అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ఎన్నికల వేళ ముమ్మిడివరం వైసీపీ అభ్యర్థి పొన్నాడకు షాక్ ఇచ్చిన మత్స్యకారులు. కాట్రేనికోన మండలం మలసితిప్ప, తాళ్లరేవు మండలం పెద్దవలసల గ్రామానికి చెందిన 500 మంది వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరిక. Murumada Telugu Desam party camp office Tallarevu party కార్యాలయంలో కూటమి అభ్యర్థి ముమ్మిడివరం మాజీ ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు సమక్షంలో 500 మంది మత్స్యకారులు పసుపు కండువాలు కప్పుకున్నారు. మాజీ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు పీసీ పాయింట్స్ మత్స్యకారుల అభివృద్ధి జీఎంసీ బాలయోగి టీడీపీ హయాంలోనే జరిగింది. మత్స్యకారులకు ఓఎన్జీసీ నుండి వచ్చే నష్టపరిహారం ఒక్కసారిగా వచ్చి ఉంటే వారి కుటుంబాలకు మేలు జరిగేది. అలా కాకుండా మత్స్యకారులు ఓఎన్జీసీ నుండి వచ్చే పరిహారం ఓట్ల కోసం 5 దఫాలుగా వేయడం వల్ల మత్స్యకార కుటుంబ అవసరాలు తీరడం లేదు. మత్స్యకార గ్రామాల్లో అభివృద్ధి చేసింది టీడీపీ హయాంలోనే. ఇప్పుడున్న ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ ధనార్జన ధ్యేయంగా పరిపాలన చేశారు. వచ్చేది కూటమి ప్రభుత్వమే. మీ గ్రామాల్లో టీడీపీ ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధవ్ను, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనను సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరిన బుచ్చిబాబు.
ఎత్తాను కదా. అలా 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 అలా.
మాంసం మేడ మాంసం
ఓకే.
మాయ.
దా, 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 అలా అలా. ఓకే ఓకే, అలా అలా చూడు. Thank you, thank you. Okay.
చూడు.
చాలు చాలు కదా, చాలు చాలు. రా, చూడు.
నమస్తే అన్న.
గ్రామానికి సంబంధించినటువంటి మరి వైసీపీకి సంబంధించినటువంటి 500 మంది కార్యకర్తలు మరి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఎందుచేతనంటే మరి గతంలో మరి మన నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కార్యక్రమాల నుండి, అలాగే 2014లో మన దాట్ల సుబ్బరాజు గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అవనండి, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ రోజున మరి వైసీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు మరి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది. మరి ఎంత భారీగా జాయిన్ అవుతున్నారంటే కారణం మరి అక్కడ మా గ్రామంలో జరుగుతున్నటువంటి అవినీతి కార్యక్రమాలు, అలాగే ప్రజల్ని దోపిడీ చేయడం, అలాగే మరి మా గ్రామంలో ఓఎన్జీసీకి సంబంధించినటువంటి డబ్బులు మరి కొంతమందికి రాకుండా కేవలం కక్ష సాధింపుగా ఆఫ్ చేయడం జరిగింది. అలాగే గ్రామంలో ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే ఈ బ్రాందీ యానం నుంచి బ్రాందీ తీసుకురావడం, మరి వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది దళారులు మరి ఇక్కడ అన్ని ప్రజల ఆరోగ్యాల్ని గుల్ల చేస్తున్నారు. అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలన్నీ గమనించి మరి అందులో ఉన్నటువంటి కొంతమంది 500 మంది సోదరులు, వైసీపీ సోదరులు ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. అదొక విషయం. మా గ్రామానికి ముఖ్యంగా మా గ్రామ కంట ఉంది. అక్కడ 1800 ఎకరాల భూమి మా గ్రామానికి సంబంధించింది. మా తరతరాల తరతరాల నుంచి, మా తాత ముత్తాతల కాలం నుంచి కూడా ఆ గ్రామ కంట మా ఆధీనంలో ఉంది. మరి ఇప్పుడు ఈ పొన్నాడ సతీష్ కుమార్ గారు వచ్చిన తర్వాత ఈ గ్రామ కంట మీకు సంబంధం లేదు, ఇది మీది కాదు అని మా గ్రామంలో ఉన్నటువంటి అందరినీ బెదిరించి ఆ గ్రామ కంటనంతా కూడా ఓఎన్జీసీకి దారాదత్తం చేసి దాని మీద వచ్చిన ప్రతిఫలాన్ని మరి ఆయన పొందడం జరుగుతుంది. కాబట్టి అక్కడ.